Mana Rakshakudu ఛానల్కు స్వాగతం. దేవుని శాంతి మీతో ఉండుగాక.
అందరికీ స్వాగతం.
మరణం మరియు నిత్యత్వం సిరీస్లో మనం మరణం గురించిన విషయాలు ధ్యానిస్తున్నాం.
అవును,
ఈరోజు నాలుగో భాగంలో చాలా కీలకమైన ప్రశ్న, అంటే మరణ భయాన్ని ఎలా అధిగమించాలి, దీని గురించి మాట్లాడుకుందాం.
మంచి అంశం. ఇది చాలా మందిని, విశ్వాసులను కూడా ఇబ్బంది పెట్టే భయం.
నిజమే, సహజమైన భయమే అయినా దేవుని వాక్యం దీనికి ఎలాంటి ఓదార్పిస్తుందో చూద్దాం.
తప్పకుండా. అసలు మరణభయం సహజం, ఎందుకంటే దేవుని ఆది ప్రణాళికలో మరణం లేదు కదా.
అవును, పాపం ద్వారా వచ్చింది.
పాపం వల్లే ప్రవేశించింది. ఆదాము పాపం చెయ్యకపోతే మరణమే ఉండేది కాదు.
ఒక రకంగా పాపపు లోకంలో ఎప్పటికీ జీవించకుండా ఉండటం కూడా దేవుని కృపేనేమో.
అలా కూడా చూడొచ్చు. అయినా సరే స్వభావరీత్యా మరణమంటే భయముంటుంది.
అయితే మనకు గొప్ప నిరీక్షణ ఉంది కదా.
ఖచ్చితంగా ఉంది.
యోహాను సువార్తలో ప్రభు చెప్పారు, నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరుస్తానని.
అవును, 14వ అధ్యాయము 2, 3 వచనాల్లో తిరిగి వచ్చి తీసుకువెళ్తానని కూడా.
ఇంకా
మొదటి యోహాను పత్రికలో మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడనుంది.
మొదటి యోహాను 4వ అధ్యాయము 4వ వచనం. గొప్ప వాగ్దానాలివి.
మరి ఎన్ని వాగ్దానాలున్నా ఈ భయమెందుకొస్తుంది అంటే దాని వెనుక నిర్దిష్ట కారణాలేమై ఉంటాయి?
మంచి ప్రశ్న. ఇందులో కొన్ని కారణాలున్నాయి. దేవుడు వాటన్నిటికీ జవాబిచ్చారు. మొదటిది చూస్తే తెలియని దాని గురించిన భయం, అంటే చనిపోయాక ఏమవుతుంది, అక్కడ ఎలా ఉంటుంది అని.
అది సహజమే.
అవును, కాని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తోంది. పౌలుగారు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో శరీరాన్ని విడిచిన వెంటనే ప్రభుతో ఉంటామని ధైర్యం చెప్తున్నారు.
అవును.
ఇంకా మొదటి కొరింథీయులకు 15వ అధ్యాయంలో పునరుత్థానంలో మహిమ శరీరాలు పొందుతామని కూడా ఉంది.
అంటే మరణం తరువాత ఒక అనిశ్చితి కాదు, ఒక నిశ్చయత, నిరీక్షణ ఉంది అన్నమాట.
ఖచ్చితంగా. రెండవ భయం, జీవితం మీద నియంత్రణ కోల్పోతామేమో అని. ఇది కూడా చాలామందిలో ఉంటుంది. మన చేతుల్లో ఉండదు కదా పరిస్థితి.
అవును, జీవితాన్ని మనమే నియంత్రించాలని చూస్తాం. మరణం దగ్గర ఆ నియంత్రణ ఉండదు.
మరి దాన్నెలా ఎదుర్కోవాలి?
ఇక్కడే దేవుని మీద సంపూర్ణ విశ్వాసం, ఆయన సర్వాధికారం మీద నమ్మకం చాలా ముఖ్యం. పరిశుద్ధాత్మశక్తి సహాయపడుతుంది.
పేతురుగారు ఉదాహరణ చెప్పారు కదా మీరు.
అవును, అపోస్తలుల కార్యములు 5లో చూడొచ్చు. మొదట భయపడ్డా పరిశుద్ధాత్మను పొందాక ఎంత ధైర్యంగా నిలబడ్డారో.
నిజమే. ఇంకో భయం, ప్రియమైన వారిని విడిచి వెళ్లాల్సి వస్తుందని. అది కూడా బాధిస్తుంది కదా.
అది కూడా ఉంది, ప్రియులకు దూరమవుతామనే భయం. అయితే విశ్వాసుల విషయంలో ఇది తాత్కాలికమే.
కరెక్ట్. ప్రభులో నిద్రించిన వారు మళ్లీ కలుసుకుంటారు.
అవును. ఒకవేళ మనవాళ్లు ఇంకా ప్రభువుని ఎరుగకపోతే వారికోసం ప్రార్థించడం, వారిని దేవునికి అప్పగించడం ముఖ్యం.
అందరినీ దేవుని చేతుల్లో పెట్టాలి.
అంతే. ఇక చివరిగా ఆ చనిపోయే ప్రక్రియ గురించిన భయం, అంటే నొప్పుంటుందా, ఎలా ఉంటుందో అని.
ఆ ఆందోళన ఉంటుంది.
అవును. కాని మరణమనేది క్షణకాలమే. ఆ తర్వాత ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20, 21వ వచనాలు గుర్తుంచుకోవాలి. మన పౌరసత్వం పరలోకంలో ఉంది.
మన దీన శరీరం క్రీస్తు మహిమ శరీరంగా మార్చబడుతుంది.
సరిగ్గా చెప్పారు. ఈ వాగ్దానం మనకు ధైర్యాన్నివ్వాలి.
ఈ భయాలకు కారణాలు, వాక్యాధారిత సమాధానాలు బాగున్నాయి. మరి ఆచరణలో ఆధ్యాత్మికంగా వీటిని అధిగమించడానికి ఏం చేయొచ్చు?
ఆచరణాత్మకంగా అంటే మన బాధ్యతలు సరిచూసుకోవటం, వీలునామా లాంటివి రాసుకోవటం కొంత ప్రశాంతతనిస్తాయి.
కొంతవరకు అవి సహాయపడతాయి.
అవును, కాని అన్నిటికన్నా ముఖ్యమైనది ఆధ్యాత్మిక దృష్టి.
అదేంటి?
ఈ లోకం, దాని ఆశలు గతించిపోతాయని మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం చెప్తుంది కదా.
అవును, దేవుని చిత్తం చేసేవాడే నిత్యం ఉంటాడు.
అదే, దానిపై దృష్టి పెట్టాలి. క్రీస్తులో నిలిచి ఉండటం, ఆయన వాగ్దానాలను గట్టిగా పట్టుకోవటం.
అంటే మొదటి యోహాను 3వ అధ్యాయము 1-2 వచనాల్లో చెప్పినట్లు మనం దేవుని పిల్లలమనే సత్యం.
ఆ సత్యం మనకు నిజమైన శాంతిని, ధైర్యాన్ని ఇస్తుంది. ప్రాపంచిక విషయాల కంటే నిత్యత్వం మీద దృష్టి పెట్టాలి.
అంటే మరణ భయం ఉన్నా క్రీస్తు ఇచ్చిన నిరీక్షణ, దేవుని మాట మీద ఆధారపడితే దాన్ని జయించగలమన్నమాట.
నిశ్చయంగా.
మన దృష్టిని తాత్కాలికమైన వాటి నుంచి నిత్యమైన వాటివైపు తిప్పుకోవటం కీలకం.
అవునండి.
సరే, మరి రేపటి మన చర్చలో మరో లోతైన ప్రశ్నలు చూద్దాం. మరణానికి ముందు చాలామంది భయంకరమైన బాధలను ఎందుకు అనుభవించాలి?
అది కూడా చాలామంది అడిగే ప్రశ్నే.
తప్పకుండా వినండి. ప్రతిరోజు రాత్రి 8 గంటలకు Mana Rakshakudu ఛానల్లో.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
అవును, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. అప్పుడే మా కొత్త ఎపిసోడ్స్ మీకు వెంటనే తెలుస్తాయి.
దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉందాం.
ప్రార్థనలో కొనసాగుదాం. మనం రేపు రాత్రి 8 గంటలకు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు క్రీస్తునందు మీ సహోదరులు chosen7 team.
దేవుడు మిమ్మును దీవించుగాక.